God's own కంట్రీగా పేరున్న కేరళలోని వాయనాడ్ ఇప్పుడు అల్లకల్లోలమైపోయింది. భారీ వర్షాలకు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మృతుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మట్టి దిబ్బల కింద ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియడం లేదని విపత్తు నిర్వహణ బృందాలు చెప్తున్నాయి. వాయనాడ్లోని మెప్పాడి, ముండకై, చురల్మల్ గ్రామాలను కొండ చర్యలు కప్పేశాయి. అక్కడ ఊరు ఉందన్న జాడ కూడా మాయమైపోయింది. కొండ ప్రాంతం కావడంతో చాలా మంది చిన్న చిన్న ఇళ్లను నిర్మించుకున్నారు. ప్రస్తుతం అవన్నీ బురద, మట్టి కింద కూరుకుపోయాయి. ప్రమాదం జరిగిన ప్రాంతాల్లో శిథిలాలను తొలగించి మృతదేహాలను బయటకు తీస్తున్నారు. ఇప్పటికే వందకు పైగా మృతదేహాలు వెలికి తీశారు. ఈ ప్రాంతంలో కొండ చర్యలు విరిగిపడేసరికి దుకాణాలు, వాహనాలతో సహా చారల్మాల పట్టణంలోని చాలా భాగం ధ్వంసమైంది. ఈ ప్రాంతంలో ప్రధానంగా తేయాకు, యాలకుల తోటల్లో పనిచేయడానికి యూపీ, బీహార్, మధ్యప్రదేశ్ల నుంచి వచ్చిన కార్మికులు ఉంటారు. అలాంటి దాదాపు ఆరు వందల మంది వివరాలు తెలియరావడం లేదని స్థానిక అధికారులు తెలిపారు. వారి మొబైల్ నంబర్లు కనెక్ట్ కావడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఇరువాజింజి నదిలో పెద్ద సంఖ్యలో మృతదేహాలు కొట్టుకొచ్చాయని ఇక్కడి ఆదివాసీ ప్రజలు తెలిపారు. మెప్పాడి కొండ చర్యలు విరిగిపట్టడంతో చెలియార్ నది నీటి మట్టం ప్రమాద స్థాయిని దాటింది. గతంలో కూడా భారీ వర్షాలు, వరదలతో అతలాకుతలమైన కేరళలో రెండు వేల పద్దెనిమిదిలో సంభవించిన భారీ వరదల్లో దాదాపు నాలుగు వందల మంది చనిపోయారు. అయితే ఈ విపత్తు ఇంత భారీ ఎత్తున జరుగుతున్నా కూడా కేంద్రం పట్టించుకోలేదు. రెండు రోజుల క్రితం నుంచి పరిస్థితి అంతకంతకు మారుతున్నా కూడా మోడీ దానివైపు దృష్టి సారించలేదు. అసలు వాయనాడు మీద కేంద్రం దృష్టి పెట్టలేదు. ఎంతో మంది మృత్యువాత పడ్డాక కానీ పార్లమెంట్ లో రాహుల్ గాంధీ స్వరం పెంచి వాయనాడు గురించి మాట్లాడాక కానీ కేంద్రం దిగొచ్చి నిన్న రాత్రి కేంద్ర బలగాల్ని వాయనాడికి రప్పించింది. అంటే ఇంతటి విపత్తు జరుగుతున్నా, ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా నాకెందుకులే, అక్కడ ఓటు బ్యాంక్ ఏమీ లేదు కదా అని కేంద్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించింది. అంటే ఇక్కడ ప్రజల ప్రాణాలతో కూడా కేంద్రం ఓటు బ్యాంక్ రాజకీయం చేస్తోంది. పప్పు పప్పు అన్న రాహుల్ ఇప్పుడు వాయనాడ్ ఎంపీగా ఉన్నారు. ఆయన కూడా ఈ బీభత్సాన్ని చూసి చర్యలు తీసుకుని కేంద్రంపై ధ్వజమెత్తారు. ఈ విలయాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీ ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆత్మీయుల్ని కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందిస్తూ అందజేస్తున్నామని ఆరోగ్య మంత్రి వీణా జార్జ్ తెలిపారు. రాష్ట్రంలోని అన్ని వసతులు ఉన్న ఆసుపత్రులను అందుబాటులో ఉండేలా చూస్తున్నామన్నారు. బాధితుల కోసం nine six five six nine three eight six eight nine, eight zero eight six zero one zero eight double three help line కేంద్రాలను ఏర్పాటు చేసింది కేరళ ప్రభుత్వం. వైమానిక దళం, రాష్ట్ర సహాయక బృందాలు అన్ని కూడా సహాయక చర్యల్లోనే ఉన్నట్లు పేర్కొంది. రెండు ఐఏఎఫ్ హెలికాప్టర్లు, ఎంఐ పదిహేడు, ఒక ఏఎల్హెచ్ ను రంగంలోకి దించి గల్లంతైన వారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టినట్టు పేర్కొంది. అలాగే ప్రధాని మోదీ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ మృతుల కుటుంబాలకు పీఎంఎన్ఆర్ఎఫ్ నుంచి రెండు లక్షల పరిహారం, క్షతగాత్రులకు యాభై వేల పరిహారం అందిస్తామని ప్రకటించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సాయం అందించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి చేయూత అందిస్తామన్నారు. మరోవైపు భారీ వర్షాలు మళ్లీ ముంచెత్తుతున్నాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రభుత్వం మరింత అప్రమత్తమైంది. ఈ ప్రకటనతో ప్రజలు ఇళ్లు వాకిళ్లు వదిలేసి సురక్షిత ప్రాంతాలకు తరలిపోతున్నారు. మరికొందరు ప్రభుత్వం ఏర్పాటు చేసిన సహాయ శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. ఇక ఇక్కడ ఎనిమిది జిల్లాలకు రెడ్ అలర్ట్, నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు.